ఫోన్ చేసి చెప్పలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇగో కాటుక చూడండి ఫ్రెండ్స్, ఇగో కాటుక అమ్మవారికి తయారైంది. ఇగో ఇగో ఎంత అయింది చూడండి. ఫ్యాన్ బంద్ చేయరు పుల్ల ఫ్యాన్ బంద్ ఫ్యాన్ బంద్ ఫ్యాన్ బంద్ ఫ్యాన్ బంద్. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. ఇగో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. లలితాదేవికి కాటుక మా అమ్మకి చేస్తున్నా. నాకు ఇన్ని రోజులు కాటుక పెట్టాలని తెలియదు ఫ్రెండ్స్. మీరు చిన్నపిల్లలకు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చేసుకుంటే ఇట్లా చేసుకోండి. దీపం పెట్టి ఫస్ట్ వీడియో పెడతా, మళ్ళీ షార్ట్ పెడతా, రెండు పెడతా వల్ల చూడండి. మస్తు నిష్టతోటి చేయాలి ఫ్రెండ్స్. స్నానం చేసినాకనే మీరు పూజ చేసేటప్పుడు చేయాలి కాటుక, ఓకేనా? ఎందుకంటే అమ్మవారు కదా. నూనె తెస్తా ఫ్రెండ్స్. ఇవి ఆగ్నేయ దీపం ఫ్రెండ్స్, చూడండి. సరిపోయేంత మీకు. ఇంకొక చుక్క వేయాలి ఫ్రెండ్స్. గట్టిగా ఉంటే ముద్దలు ముద్దలు అంటుతుంది.
అమ్మవారికి కాటుక రెడీ. ఇంట్లో కొంచెం ఏమేయకండి ఫ్రెండ్స్, అంతే. చూడండి ఇక కాటుక చెయ్యి ఇట్లా అవుతుంది. ఇక ఇక మా పూజ గది మా అమ్మవారిని అలా చూడండి ఫ్రెండ్స్. ఇక దీపం పెట్టిన అఖండ జ్యోతి చూడండి. మా జ్యోతి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది ఫ్రెండ్స్. అవన్నీ గిప్పే కార్డ్స్ ఏంటి అంటే మంత్రాలు రాసుకున్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైతే చదవాలో, ఎప్పటికి సెల్లు పడితే బాగుండదని ఫ్రెండ్స్. ఇదేమో అన్నీ దేవుడికి సంబంధించి నిర్మూల్యమైన పువ్వులు వేస్తే ఇవన్నీ దేవుడికి సంబంధించినవి. నీట్గా లేదని అనుకోకండి, వెయ్యి పనులు చేస్తా, నీట్గా ఎట్లుంటుంది. ఇగో గడప కాడ ఫ్రెండ్స్ చూడండి. ఇగో తులసీదేవి, ఇగో మా బీరపొద, ఇగో ఇగో తామర చెట్టు చూడండి. ఇగో మా తమలపాకు చెట్టు, చామంతి చెట్టు, పువ్వు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇగో పువ్వు, ఇవన్నీ కాకర తీగలు, చిన్ని ముగ్గు, ఇగో నిత్యం పూసే పూల చెట్టు. ఇగో మా ఇంటి ముందు చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పూస్తుందో. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెట్టి వేస్ట్ అనుకున్నాం, కానీ ఇక మూడు స్టెప్పుల ఉమ్మేంత చెట్టు. ఇక బయట ముగ్గు సరస్వతులు ఇట్లా వేసుకోండి ఫ్రెండ్స్, మంచిది. పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇట్లా వేసుకోండి, కనిపిస్తుందా? ఇగో ఇప్పుడు కనిపిస్తుంది, ఇట్లా వేసుకోండి మంచిది. ఓం శ్రీ మాత్రే నమః అని గడ్డి గులాబీ మాది చూడండి. ఇక కాకర చెట్లు, ఇక వంకాయలు చూడండి ఫ్రెండ్స్. ఇక ఒక్కొక్క వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, న్యాచురల్, ఏ మందు లేకుండా. ఇక బీరకాయలు కాస్తాయి అప్పుడు కూడా చూపెడతా ఫ్రెండ్స్ మీకు. ఇక మా తులసీదేవి చూడండి, మల్లె పువ్వు పెట్టిన ఇవన్నీ అవి మొలిచినాయి ఫ్రెండ్స్. ఇంకో ఈ చెట్టు కూడా అదే మొలిచింది, నేను ఏం పెట్టలే, అమ్మవారి దయ. ఇగో నిమ్మ మొలక ఆడ మొలిచింది, ఇక్కడొకటి మొలిచింది ఫ్రెండ్స్ చూడండి. దానికి చుట్టూ అట్లా వేసిన. ఇగో చేయి కడుక్కుంటున్నా ఫ్రెండ్స్, మసి కదా, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని బాధపడ్డా ఫ్రెండ్స్, చేస్తున్నా. ఇక మా ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్, ఇక ఫ్రిడ్జ్
కనబడతలేవు, కూసున్నావు, కనబడతలేవు. ఫ్రిడ్జ్ కనబడుతుంది.
ఇప్పుడు
ఆ.
పైకి నిలబడి.
ఇట్లా పడుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరు పూజలు
కనబడుతుంది.
పూజలు చేస్తా అని అందరు అనుకుంటారు కదా ఫ్రెండ్స్, చేయండి, కానీ నియమ నిష్టలు తోటి చేయండి ఖచ్చితంగా. అందరికీ నమస్కారం, ఏమనుకోకండి. నియమ నిష్టలు అంటే ఏమిటంటే, పొద్దున్నే లేచి ఇల్లు ఉడవండి, భర్త పోకముందు ఇల్లు కడగాలి, యజమాని బయటికి పోకముందు. ఇంకా మీరు ఒక్కసారి ఒంటి మీద వేసుకున్న క్లాత్ మళ్ళీ వాడద్దు. అమ్మవారి పూజ చేసి ఏ పూజనైనా పూజ పూజలాగా చేయండి ఫ్రెండ్స్, పూజలాగా చేస్తేనే బాగుంటుంది, లేకుంటే బాగుండదు. అదిగో గడ్డి ఇదిగో మేత అని చేయకండి, చేయకుంటే వదిలేయండి. దేవుడు ఏమన్నా కొడతాడా మనల్ని? కొట్టడు. కానీ నియమనిష్టలతోటి చేయండి ఖచ్చితంగా. చేస్తే మీకు కనుక ఏ దేవుడిదైనా కరుణ ఉంటుంది. అదొక పనిలాగా చేయండి, ఒక యుద్ధంలాగా కాకుండా ఒక పనిలాగా. నిద్రలో కూడా అబ్బా అమ్మ నాకు ఈ బాధ ఉంది అని అంటే మిమ్మల్ని కరుణించుతుంది. నిద్రలో కళ్ళ ఖచ్చితట్టు చేయండి, అట్లా చేస్తే బాగుంటుంది. ఇంకా మీరు ప్రతిరోజు పూజ గది అయితే కడగాలి, గడపలు అట్లా ఉండాలి. అది ఎంత మా గడపలు చూసిరు కదా, ఇప్పుడు వీడియోలు ఉంది. అట్లా ప్రతిరోజు పసుపు రాసి గడప, మీరు ఇల్లు కడగకున్నా గడపకైతే పసుపు కుంకుమ పెట్టాలి ఖచ్చితంగా. గడప లక్ష్మి అని అంటారు కదా, అట్లా ఫ్రెండ్స్. ఇంకా పలిగిపోయిన బకెట్లు వాడకండి, పలిగిపోయిన డబ్బులు వాడకండి. మీరు పూజ చేసేటప్పుడు అక్షంతలు అందులో సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమవుతాడట దీపంలో, దీప జ్యోతి రూపైన కాకుండా సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటాడట. నేను ఒక వీడియోలో విన్నా, నేను కూడా వేస్తాను ఇప్పుడు అక్షంతలు, ఇన్ని రోజులు నాకు తెలియదు. అమ్మవారికి కాటుక నేను ఇదివరకు పెట్టలేదు, పెట్టమ్మ ఒక చాగంటి అయ్యగారు చెప్పంగా విన్నా కాటుక పెట్టాలని. ఇవాళనే రెడీ చేసిన, పొద్దున పెట్టిన ఒకసారి తయారు చేసి, ఎందుకనంటే అప్పుడు వీడియో చేయలేదు, అంటే అది కలిపి పెట్టేసరికి వీడియో చేయరాదు కదా అని లేట్ అవుతుంది పూజ కన్నా అట్లా పెట్టిన. మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా చేసిన అన్నట్టు, ఎందుకనంటే మీ అందరి కోసం తెలియాలి కదా మీకు కూడా. కొన్న కాటుక పెట్టద్దు అమ్మవారికి. మీరు వారానికి ఒకసారే పెట్టుకోండి, శుక్రవారం మంగళవారం టూ టైమ్స్ పెట్టండి. నేను కూడా అంతే పెడతా. కాటుక పోదు కదా ఫ్రెండ్స్, అది ఆయిల్ వేసింది కదా.
పలిగిన బకెట్లు వాడకండి, పలిగిన టబ్బులు వాడకండి, చినిగిపోయిన రంధ్రం పడ్డ చీర కట్టుకొని పూజ చేయరాదు. ఏకవస్త్రం అని అంటే తెలుసా? తడి బట్టలతో ఇప్పుడు చేస్తాను మిడిమిడి జ్ఞానంతో, అసలు అస్సలు అట్లా చేయొద్దు. మనం తడి బట్టలు ఎక్కువ ఎందుకు కట్టుకుంటాం మీకు తెలుసు కదా, నేను ఎందుకు చెప్పాలి కాదు, ఎటు పోతే కట్టుకుంటాం అట్లా అన్నట్టు పూజ గదిలోకి పోతే. ఫ్రెండ్స్, మాకు లక్ష్మీదేవి లేదు లేదని బాధపడకండి. ఖచ్చితంగా జీవితంలో ఏడు సార్లు తలుపు తడుతుందట, మెడల హారాలు వేసుకొని రాదు. కానీ మీరు ఉన్న పైసలు ఆపుకోండి. పక్కింట అమ్మేమో చేస్తుంది, ఎదురింట అమ్మేమో చేస్తుంది అని అస్సలు బాధపడకండి. మనము అమృతం ఆలస్యం విషం అని అంటారు, అట్లా కూడా చేసుకోకండి. చక్కెర ఎంత స్వీట్గా ఉంటే అది బాగా తింటే జబ్బు వస్తుంది, షుగరు. మనుషులు కూడా మాటలు కూడా ఎవరికి చెప్పకండి. మనం చెప్పిన మాటలు మన మన వీక్ దొరకబట్టి మనకు మానసిక వేదన వస్తుంది, అదొక జబ్బే కదా, గుర్తుంచుకోండి. ఇంకా పూజలు చేస్తే ఇంత ఖర్చు అవుతుందని అస్సలు అనుకోకండి, అది తప్పు. చుట్టానికి పెడితే వాడు తిని పోతాడు కానీ ఏమీ చెయ్యడు. దేవుడికి పెడితే మనకు మన మనసుకు సంతృప్తి కలుగుతుంది, అట్లా అనుకోండి. ఆడపిల్లల్ని ఇంట్లో ఏడిపియకండి, ఆడపిల్లలకి ఏం పెట్టకుండా ఉండకండి. పెద్దవాళ్ళకి చెప్తున్నా, మాకన్నా తల్లి వయసులో ఉన్న వాళ్ళకి, ఆడబిడ్డను సంవత్సరానికి ఒకసారి ఇంటికి తీసుకురండి. అన్నదమ్ములకు కూడా చెప్తున్నా నమస్కారము. ఆడపిల్ల ఏడితే ఇంటికి అశుభమే, శుభం కాదు. ఆడపిల్లని అస్సలు ఏడు ఏడవనీయకండి. చిన్నదాన్ని కోసం పెద్ద సమస్య ఎందుకు చేసుకున్నాడు మిత్రమా? ఒకటి ఇవ్వండి, ఏమైతుంది మీకు ఇన్ని ఉంటాయి, ఒక్క చిన్నది ఏదన్నా ఇవ్వండి, ఆమె సంతోషపడుతుంది. చిన్న వస్తువే, ఆమె ఏమడుగుతుంది? మీ ఆస్త, మీ బంగారమా, ఎండ ఏడు బండ్ల సాయిరు కట్టి వెనకట పోతురట, అట్లా పోయమని అడుగుతుందా? చిన్న సంతోషం. ఆమె రాఖీ కట్టడానికి వచ్చినప్పుడు ఒక వెయ్యి పెట్టండి, మంచి కొత్త మోడల్ చీర పెట్టండి, ఉన్న వాళ్ళైతే పావు తులం బంగారం పెట్టండి. సంవత్సరానికి ఒకసారే కదా ఫ్రెండ్స్, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉంటారు. కానీ అక్క చెల్లెళ్ళ అమ్మాయిలకు కూడా చెప్తున్నా, చిన్న విషయానికి బంధాలను వదిలేసుకోకండి. ఎంత కష్టం వచ్చినా మన రక్త రక్త సంబంధికులే మనకైతారు, వేరే వాళ్ళు అస్సలు గారు. అందరికీ చెప్తున్నా వినండి, అట్లా అయితేనే బాగుంటుంది. కొన్ని కావాలంటే మనం కూడా కొన్ని వదిలేసుకోవాలి, అన్నీ కావాలంటే దొరకాయి, ఏదైనా అన్నీ కావాలంటే అస్సలు దొరకాయి. అన్నదమ్ములను కూడా బాధ పెట్టకండి ఆడపిల్లలు, దయచేసి. నువ్వు ఇట్లా అట్లా అని వదిన మీద అన్నకు చాడీలు, అన్న మీద వదినకి చెప్పకండి. ఎందుకంటే గొడవలు అవుతాయి, కుటుంబాల కలహాలు అవుతాయి. మీరు మొత్తానికే పుట్టింటి దారి రాకుండా పోతారు. నాకు ఎవరు లేరు ఫ్రెండ్స్, మా అమ్మ మొన్ననే చనిపోయింది. ఆ ఇల్లు పుట్టిల్లు పరా ఇల్లే అయింది, ఎవరు రమ్మంటారు ఫ్రెండ్స్? నాకు అందుకే అంత బాధ. ఆడపిల్లని ఏమనకండి. నాకు అక్క చెల్లెళ్ళు కూడా లేరు, నా ఇద్దరు పిల్లలు నేనే, నాకు భర్త కూడా లేడు తెలుసా. నాకు కూడా చాలా బాధ ఉంది, కానీ నేను ఎవరికి చెప్పుకోవాలి? అక్క చెల్లెళ్ళు కూడా లేరు పోయి చెప్పుకోవడానికి. మీరే నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములని అనుకుంటున్నా. అందరికీ దయ దయచేసి నా వీడియో క్లిప్ చేయకుండా చూడండి. గిఫ్ట్లు పెడుతున్నా, మానిటేషన్ అయినాక మీ ప్రేక్షక దేవుళ్ళందరికీ వీడియో చూసిన యాభై మందికి మంగళార్తి ప్రమిదలు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి తెల్లారి మీ అందరిని పిలిచి మా ఇంటికి ఎంత దూరం ఉన్నా మీరు రండి, మీ అందరికీ పంచుతాను. నా వీడియో క్లిప్ చేయకుండా చూడండి. అదేమంటారు, చెయ్యి ఇట్లా ఒత్తుతా గన్ సబ్స్క్రైబ్ చేసినాక చూడడం కాదు, ఇట్లా నొక్కండి, నొక్కితేనే నాకు తెలుస్తుంది. దయచేసి ఖచ్చితంగా మానిటేషన్ అయినాక వైష్ణవిదేవి అమ్మవారి కాడికి నేను పోయేస్తా. పోయి వచ్చిన తర్వాత మీ అందరికీ మళ్ళీ మళ్ళీ సాలరీ మీకు అందరికీ ఇస్తా. దయచేసి వీడియో క్లిప్ అందరికి షేర్ చేయండి దయచేసి చెప్తాను. మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, బంధువులకి మిమ్మల్ని కూడా వైష్ణవిదేవి కాడికి పంపిస్తా వీలైనంత వరకు. ఎవరు ఫస్ట్ డ్రా తీసి మిమ్మల్ని మంగళారతులు గిఫ్టులు ఇచ్చినాక మిమ్మల్ని కూడా పంపిస్తా ఫ్రెండ్స్. మీరు మీరు ఇచ్చే పైసలు నేనే తినాలని లేదు నా మనసుకి, నేను గుప్త దానాలు చేయాలి. నేను లలిత సహస్రనామం ప్రతిరోజు చదువుతా, మండలం రోజులు దీక్ష చేసిన నేను గుప్త దానాలు చేయాలని అనుకుంటాను. నేను నా మనసులో ఇంకెన్నో ఉన్నాయి, నేను ఎన్నో చేయాలనుకుంటాను ప్రజల కోసం. అనాథ ఆశ్రమం పెట్టాలనుకుంటాను, ఒక ఐదుగురు పిల్లల్ని అడాప్ట్ చేసుకోవాలనుకుంటాను, వాళ్ళని చదివిపియాలనుకుంటాను. నా ఇంటి పేరు పెట్టి, నా భర్త పేరు, నా పేరు పెట్టి చిన్న పిల్లలు కావాలి ఫ్రెండ్స్. అనాథలు ఆశ్రమం పెడతా త్వరలో. అందరూ ఆశ్రమం పెట్టాలక్క అని కోరుకోండి. అమ్మవారి లలిత త్రిపుర సుందరి దయ నా మీద ఉండాలని కూడా కోరుకోండి. అమ్మ కరుణించితే నేను పెడతా ఆశ్రమం. వైష్ణవిదేవి నామకరణం కూడా చేసుకున్నా ఫ్రెండ్స్. నేను అన్నీ ఒక డైరీలో రాసుకుంటా ఫ్రెండ్స్. నేను గిఫ్ట్లు ఇస్తానని నేను ఎంత అబద్ధం ఆడతలేను, నేను చెప్పులే వేసుకోను, నేను అబద్ధం ఆడ, దొంగతనం చేయ, నేను అట్లా ప్రమాణం చేసుకున్నా. నేను అట్లా అమ్మవారి కాడ నేను నేను సంపాదించే పైసా నాకు సగం, ప్రజలకు సగం. మీరు ప్రేక్షక దేవుళ్ళు, మీరు చూస్తేనే నాకు డబ్బులు వస్తాయి. అందరు చూడండి, మీ ఫ్రెండ్స్కు, మీ కొలీగ్స్కు, మీ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టమనండి. గంట కొడితే మనకు త్వరలో ఒక రెండు నెలల లోపల మనకు పైసలు వస్తాయి. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకు అందరికి షేర్ చేయండి. ఇదివరకు నేను వీడియోలో ఎవరికి చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. యాభై మంగళహారతులు అమ్మవారి కాడ పెట్టి పూజ చేస్తా. మీరు పూజ గదిలో పెట్టి రోజు దీపం దీపం పెట్టుకోండి. నాకు అమ్మవారి కరుణా కటాక్షం నాకుంది. నేను నేను ఆరు సంవత్సరాల అమ్మాయినే, ఒక పొద్దున్న నాకు అమ్మవార్లు మూడు దొరికినాయి. నేను అబద్ధం ఆడట్లేదు, చెప్తానా ఫ్రెండ్స్. అందరికి షేర్ చేయండి నా వీడియోలు దయచేసి ఫ్రెండ్స్. అన్న అక్క చెల్లెళ్ళని అయితే ఇంటికి రానియండి. మీరు కూడా అన్నదమ్ములు ఏమన్నా అన్నా వదిలేసుకోండి, ఏం కాదు. వదినేదన్నా అని పట్టించుకోకండి, అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. చెక్ ఇప్పుడు మనం స్వీట్ ఇస్తే తింటాము, అదే కారం ఇస్తే తింటాం మా ఫ్రెండ్స్. మాట కూడా అట్లుంటుంది. అన్నం పెడితే అరుగుతుంది, మాట అనకండి అక్క చెల్లెళ్ళని. మీరు కుటుంబంలో కూడా అన్నదమ్ములు గొడవ పడకండి దయచేసి. ఆస్తుల కోసం ఇవాళ ఉంటే ఈ మూడు రోజుల జీవితం ఫ్రెండ్స్, ఇది ఉద్దర అదే నగదు. ఆ జీవితానికి ఆ జీవితానికి కొట్లాటలు, కొట్టుకునుడు ఇవన్నీ అవసరమా ఫ్రెండ్స్? అట్లా చేసుకోకండి దయచేసి.
మూడు ముళ్ళ జాగా ఎక్కడుందో, కానీ ఆ జాగాను కూడా ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకు ఒక్కదాన్ననే మిషన్లకు పంపిస్తాను ఫ్రెండ్స్. ఆ జాగా కూడా మనకు లేదు. మానవ జన్మ మళ్ళీ రాదు. అందరితో సంతోషంగా ఉండండి, మంచి పేరు తెచ్చుకోండి. అబ్బా మనం చచ్చిపోతే ఏమనాలి, అరే ఆ అమ్మాయి చచ్చిపోయింది రా, అది ఎంత మంచిది రా అనాలి, చీ అది రావని రా, చెడ్డది రా అనద్దు. నందై నాలుగు రోజులు బతికేదానికన్నా, పందై పది రోజులు బతికే కన్నా నందై నాలుగు రోజులే బతుకుదాం ఫ్రెండ్స్. అట్లా చేసుకోండి జీవితము. మిడిమిడి జ్ఞానాలు సెల్లులు బట్టి చెడిపోకండి. ఆడపిల్లలు మగపిల్లలు అస్సలు చెడిపోకండి. లవ్వులు గివ్వులని జీవితాలు వేస్ట్ చేసుకోకండి. వంద వంద పెళ్ళిళ్ళ లవ్ మ్యారేజ్లు టెన్ పర్సెంట్ పది పది పెళ్ళిళ్ళే కుదురుగా మంచిగా సాఫీగా తాగితే అందరూ కడుపో కాలో బిడ్డో ఎవరైనా పుట్టినాక ఇంటి మీద పడతారు, వాల్యూ ఉండదు. ఇవన్నీ చెప్తాను, దయచేసి వీడియో తప్పుకోక తప్పుగా అనుకోకండి. నేను కష్టం కష్టం విలువ నాకు తెలుసు కాబట్టి చెప్తాను. అమ్మా నాన్నల్ని అమ్మా నాన్నల్ని దేవుళ్ళతో సమానం అని చూసుకోక చూసుకోండి. అనాథాశ్రమంలో పడేయకండి, దయచేసి చెప్తాను. అమ్మ నాన్న లేని వాళ్ళు ప్రపంచంలో బోలెడంత మంది ఉన్నారు. మేము అరుచుకుందామంటే మా మమ్మీ లేదు, ఇప్పుడు నేనే చూసుకుంది ఫ్రెండ్స్, కానీ లేదు. నన్ను చూసుకోమని ఏడిచింది ఫ్రెండ్స్, కానీ మా మమ్మీ లేదు. తొమ్మిది నెలలు అవుతుంది చనిపోయి. దయచేసి వీడియో తప్పుగా అనుకోకండి, నేనే జాతు కానీ లేదు. దానికోసం అనాథ ఆశ్రమం పెడతాను ఫ్రెండ్స్. నేను సాధలేకపోయినా అనే బాధతోటి వేరే వాళ్ళనన్నా సాధితే నాకు తృప్తి అవుతుంది. నేను ఆశ్రమం పెట్టినాక నేను తినకనైనా వాళ్ళకి పెడతా ఫ్రెండ్స్, కడుపు కట్టుకొని అట్లా అనుకుంటున్నా ఫ్రెండ్స్. నా బాధ మీకు తోటి చెప్పుకుంటున్నా. మీరే నా చుట్టాలు, నా బంధువులు, నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, నా తోడబుట్టిన అక్క చెల్లెలు అన్నదమ్ములు ఫ్రెండ్స్ అనుకుంటాను. మీరే మా ప్రేక్షక దేవుళ్ళు. నేను ఛానల్ పెట్టింది బట్టలు అమ్ముకోవడానికి, మాటలు చెప్పడానికి కాదు ఫ్రెండ్స్, కానీ చెప్తున్నా, ఏమనుకోకండి. త్వరలో బట్టలు కూడా పెడతా, లైవ్ పెడతా. లైవ్ పెట్టమని ఎవరెవరు కామెంట్ చేస్తారో ఎక్కువ మంది చేస్తే లైవ్ పెడతా ఫ్రెండ్స్. బట్టలు అమ్ముతా, నెత్తి మీద ఎత్తుకొని తిరిగి అమ్ముతా ఫ్రెండ్స్, కంగనాల సామాన్ అమ్ముతా. నేను చాలా కష్టజీవిని ఫ్రెండ్స్. కష్టే ఫలి, కష్టపడండి, డబ్బులు సంపాదించుకోండి, ఎవరి ముందు చిన్న చూపు కాక కాకండి. ఎందుకనంటే ఉన్నోడు ఉన్నోడికే పెడతాడట, లేనోడు ఉన్నోడికే పెడతాడట, సామెత ఉంది కదా ఫ్రెండ్స్. అట్లా కాకండి. మన పని ఏదైనా ఎంత చిన్న పని, చెప్పులు కుట్టే కానుండెళ్ళి మన ప్రపంచంలో ఎంతమంది కావాలి ఫ్రెండ్స్. బట్టలు అమ్మేటోడు కావాలి, చెప్పులు కుట్టేటోడు కావాలి, కుమ్మరోడు కావాలి, కమ్మరోడు కావాలి, షాలోడు బట్టలు నేయడానికి కావాలి, వడ్లోడు కావాలి, హౌస్లోడు కావాలి, లారీ డ్రైవర్ కావాలి, జీపు డ్రైవర్ కావాలి, బస్ డ్రైవర్ కావాలి, వీళ్ళందరూ కావాలి. కాబట్టి మీ పని మీకు దైవంతో సమానం. ఆ పనినే నమ్ముకోండి ఫ్రెండ్స్. నేను మిషన్ కూడా కుడతా, మీరు కావాలంటే నేను ఏ డిజైన్ మీరు సెల్లులో పెడితే అది కుడతా, మీరు పంపించండి, కుట్టి పంపిస్తా. నా దగ్గర పీస్ వర్క్ వాళ్ళు ఉన్నారు. నేను మిషన్ కుట్టే ఇల్లు కట్టిన ఫ్రెండ్స్. వీడియో ఇవాళ మొత్తం చెప్తాను, నా స్టోరీ అంతా చెప్తాను.
ఒక సినిమా తీయచ్చు ఫ్రెండ్స్. నేను చాలా కష్టాలు పడ్డా, తలుపు లేకుంటున్నా, కరెంట్ లేకుంటున్నా, కవర్ కట్టుకొని ఉన్నా. మా ఇంకా మీరు దగ్గర వాళ్ళైతే ఎంక్వైరీ చేయండి మా ఇంటి చుట్టూ. మా ఇంటికత్తే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్, ఆనవాళ్ళు అట్లనే ఉంది. ఇంకా నేను గుడి గుడి చెప్పినా కానీ దాని సాటు కట్టిన పొరుక తీయలే, దాని మీద నేను చెట్లు పెట్టుకుంటాను. ఇప్పుడు వీడియోలో చూసిర్రు కదా, కనబడుతుంది మీకు. నేను అబద్ధం అస్సలు ఆడ ఫ్రెండ్స్, అన్నం దొరకది అబద్ధం ఆడితే. అబద్ధం ఆడాల్సిన అవసరం ఏముంది ఫ్రెండ్స్. అట్లా కష్టే ఫలి, కష్టపడండి, బతకండి. నీకు మొగని నీ అయ్యకు మొగని నన్ను బ్రతకండి. కష్టపడ్డోనికి అన్నం కరువు లేదు. ప్రపంచంలో ఏ రాష్ట్రం, ఏ దేశం, ఏ కంట్రీ పోయినా మనకు అన్నం ఉంటుంది. కష్టపడాలి, రాత్రి పగలు రాజోలు చేయాలి, బంటోలు బంటోలు చేయాలి, రాజోలు తినాలి ఫ్రెండ్స్. అట్లా ఇది లేదు అది లేదు అమ్మకుందని బాధపడకండి. మనకంటూ ఓ రోజు వస్తుంది, మనకు అన్నీ ఉంటాయి. కష్టాన్నే సుఖంగా బాధించండి, ఏం కాదు, బాధపడకండి. కష్టాన్ని తృప్తిగా స్వీకరించండి. సుఖాన్ని ఎట్లా స్వీకరిస్తారు, కష్టాన్ని కూడా స్వీకరించండి. స్వీకరిస్తే మీ బాధ మీ కష్టం అన్నీ పోతాయి. కొన్ని రోజులు కష్టం ఫ్రెండ్స్, జస్ట్ మన పిల్లలు ఎదిగినాకనో మనకి ఏదైనా ఉద్యోగం దొరికినాకనో జీవితంలో మనం సెటిల్ ఖచ్చితంగా అవుతాము. అసలు ధైర్యం లక్ష్మ, ధాన్యం లక్ష్మ అంటే ఏంటి ఫ్రెండ్స్? ధైర్యమే లక్ష్మి, ధాన్యం కాదు. ధాన్యం ఇవాళ వండుతుంది, రేపు పోతుంది. ధాన్యం ఇంట్లో పెట్టుకున్న నాలుగు సంవత్సరాలకు ఎక్కువ పనిచేయదు, పురుగులు పడతాయి, కుళ్ళిపోతుంది, పురుగు పడతాయి వడ్లకు, కొక్కు పురుగు. అవి అట్లా ఫ్రెండ్స్, ధైర్యం, గుండెల ధైర్యం ఉంటే ఏడు సముద్రాలు దాటి నడిచి ఈతత్తే అమెరికాకు పోవచ్చు ఫ్రెండ్స్. అట్లా ఫ్రెండ్స్, దయచేసి వీడియో తప్పుగా అనుకోకండి. అవునా కాదా ఫ్రెండ్స్? బాయ్.